అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో మహావిష్ణువుకి రాగి పాత్ర ఎంతో ప్రీతికరమైంది అని శాస్త్రాలు చెబుతూ ఉంటాయి కదా, అది ఎందుకో తెలుసుకుందాము. సాధారణంగా లోహాలలో ఒక్కొక్కదానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. అవి దైవానికి ప్రతిరూపాలుగా చెబుతారు. సువర్ణం ఈశ్వరునికి సంబంధించిందైతే విష్ణువుకు రాగి ప్రీతికరమైనది. రాగితో చేసిన పాత్రలో మహావిష్ణువుకు నైవేద్యం పెడితే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని వరాహ పురాణం చెబుతోంది. పూర్వం రాక్షసుల్లో గుడాకేశుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు రాక్షసుడైనా దుర్మార్గపు బుద్ధి లేకుండా దైవచింతనతో ప్రవర్తిస్తూ శ్రీ మహావిష్ణువును నిరంతరం ఆరాధిస్తూ ఉండేవాడు. అలా 16,000 సంవత్సరాల పాటు విష్ణువును గురించి తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చి విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలో కోరమంటాడు. అప్పుడు ఆ భక్తుడు తనకు వరాలు అవసరం లేదని, వేల జన్మల పాటు విష్ణుభక్తి తనకు ఉండేలా అనుగ్రహించాలంటాడు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు విడిచిన చక్రం వలన తనకు మరణం కలగాలని, అప్పుడు తన శరీరమంతా రాగి లోహంగా మారిపోవాలని కోరుకున్నాడు. ఆ పరిశుద్ధమైన లోహంతో తయారైన పాత్రలో ప్రతినిత్యం శ్రీ మహావిష్ణువుకు నైవేద్యం అందేలా వరమివ్వాలని గుడాకేశుడు విష్ణువుని ప్రార్థించాడు. గుడాకేశుని అనుగ్రహించి విష్ణువు అంతర్ధానమయ్యాడు. ఆ తర్వాత కూడా రాక్షసుడు తపస్సు కొనసాగించాడు. వైశాఖ శుద్ధ ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువు ఆ అసురుడి కోరిక తీర్చాలనుకున్నాడు. అదే రోజున విష్ణువు తన చక్రాన్ని అసురుడిపై ప్రయోగించాడు. వెంటనే అది అతడిని ఖండించింది. అతడి మాంసం తామ్రం అయ్యింది. అతడి శరీరంలోని అస్థికలు వెండి అయ్యాయి. మలినాలు కంచులోహంగా మారిపోయాయి. తనను జీవితాంతం అలా స్మరిస్తూ ఉన్న భక్తుడి కోరికను తీర్చాడు శ్రీ మహావిష్ణువు. గుడాకేశుడి శరీరం నుండి ఏర్పడిన తామ్రలోహంతో ఓ పాత్ర తయారయ్యింది. ఆ పాత్రలో పెట్టిన నైవేద్యం అంటే విష్ణువుకి మహాప్రీతికరమైంది. ఆ తరువాతే భక్తులు రాగి పాత్రలో పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే విష్ణువు ఆనందంతో స్వీకరించసాగాడు. ఇందువల్ల లోహాల్లో రాగి శ్రేష్టమైనదని పురాణాలు చెబుతున్నాయి. ఈ గుడాకేశుడికి ఇచ్చిన వరం వల్లనే విష్ణువుకి రాగి ప్రీతికరమైనది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ సూచనలు, సందేహాలు కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.